పిఎల్ ఫిఫ్టీన్ గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఇది తమ డేంజరస్ వెపన్గా డ్రాగన్ కంట్రీ డప్పు కొట్టుకుంది. మూడు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని మాక్ ఫైవ్ స్పీడ్తో వెళ్లి ధ్వంసం చేస్తుందట. మాక్ ఫైవ్ స్పీడ్ అంటే కంటికి కనిపించినంత వేగం అన్నమాట. ఈ లెక్కన పిఎల్ ఫిఫ్టీన్ను శత్రు దేశాల రాడర్లు కూడా గుర్తించలేవన్నమాట. కానీ మే ఏడవ తేదీ భారత్లోని పంజాబ్లో చిచ్చుబుడ్డి కంటే అధ్వానంగా పిఎల్ ఫిఫ్టీన్ పడిపోయింది. చిచ్చుబుడ్డైనా కనీసం వెలుగులను ఇస్తుంది. ఇలాంటి ప్రభావం కూడా పిఎల్ ఫిఫ్టీన్లో కనిపించలేదు. భారత్లోకి పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణి ఎలా వచ్చింది? ఎందుకు అది తుస్సుమంది? పాకిస్తాన్ భారత్ యుద్ధంలో చైనా ఆయుధాల మాటేమిటి? యుద్ధంలోకి డ్రాగన్ జోక్యం చేసుకుంటుందా? Watch the story.
భారత రక్షణ ఛేదనలో పాకిస్తాన్ విఫలమైందా? భారత్పై పాక్ భుజంపై గన్నుతో చైనా గురిపెట్టిందా? భారత్ పాక్ గేమ్లో డ్రాగన్ ఎంట్రీ ఇస్తుందా? భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రమవుతున్నాయి. పాకిస్తాన్ నిత్యం డ్రోన్లు, మిసైళ్లతో భారత్పై దాడులకు దిగుతోంది. పాకిస్తాన్కు భారత్ గట్టిగానే బుద్ధి చెబుతోంది. ఉగ్రదేశంలోని లక్ష్యాలపై భారత సైన్యం డ్రోన్లను ప్రయోగించి ఇస్లామాబాద్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. నిజానికి పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ అధ్వానంగా ఉంది. ఉగ్రదేశం యుద్ధం చేసే పరిస్థితుల్లో లేదు. అయినా సరే యుద్ధానికి దాయాది దేశం ఎలా సాహసించింది? ఈ ప్రశ్నకు సమాధానం డ్రాగన్ కంట్రీ. పాకిస్తాన్కు ఐరన్ బ్రదర్, ఇస్లామాబాద్కు ఏటీఎంగా కమ్యూనిస్టు కంట్రీ మారింది. ఉగ్రదేశానికి అత్యధికంగా ఆయుధాలను సరఫరా చేసే ఏకైక దేశం చైనానే. సింపుల్గా చెప్పాలంటే పాకిస్తాన్కు అన్ని రకాలుగా సహాయం అందిస్తున్న దేశం ఏదైనా ఉంది అంటే అది ఒక్క చైనా మాత్రమే. నిజానికి భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తగ్గించేందుకు మధ్యవర్తిత్వానికి చైనా రెడీ అంటూ రెండు రోజుల క్రితం ప్రకటించింది. సో ప్రస్తుతం భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలపై డ్రాగన్ కంట్రీ ప్రేక్షక పాత్రేమీ పోషించడం లేదు. రెండు దేశాల వివాదంలో చైనా చురుగ్గా వ్యవహరిస్తోంది. ఈ వివాదంలో చైనా ఎలా జోక్యం చేసుకుంటుందన్న అనుమానం రావచ్చు. పంజాబ్లో ఓ ప్రాంతంలో ఓ పాకిస్తాన్ మిసైల్ని ఇండియా ఆర్మీ కూల్చేసింది. ఆ శిథిలాలను భారత బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. మిసైల్ దాడి జరిగితే భారీ గొయ్యి ఏర్పడాలి, పెద్ద ఎత్తున పేలుడు జరగాలి. కానీ పాక్ క్షిపణి కూలిన దగ్గర అలాంటి ఆనవాళ్లేవీ కనిపించలేదు. భారత్లోని పంజాబ్లో కేవలం ఓ క్షిపణి శిథిలాలు మాత్రమే కనిపించాయి. ఆ తర్వాత భద్రతా బలగాలు అక్కడికి చేరుకున్నాయి. ఆ శిథిలాలను బట్టి అది చైనాకు చెందిన క్షిపణి పిఎల్ ఫిఫ్టీన్గా నిర్ధారించారు. దీన్ని నెక్స్ట్ జనరేషన్కి చెందిన ఎయిర్ టు ఎయిర్ మిసైల్గా చైనా పేర్కొంది. అత్యంత ప్రమాదకరమైన శక్తివంతమైన ఆయుధంగా డ్రాగన్ డప్పు కొట్టుకుంది. కానీ ఆ మిసైల్ కూలిన విధానం చూస్తే అది పేలలేదు సరికదా, ఓ లోహ పరికరంలా అలా పడి ఉంది. పిఎల్ ఫిఫ్టీన్తో చేపట్టిన పాకిస్తాన్ ఆపరేషన్ విఫలమైందా?
చైనా మాల్లాగే ఇది కూడా పనిచేయకుండా పడిపోయిందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియదు. కానీ భారత్ మాత్రం దీన్ని సీరియస్గా తీసుకుంటోంది. ఎందుకంటే భారత్కు వ్యతిరేకంగా చైనా ఆయుధాలను పెద్ద ఎత్తున మోహరించినట్టు స్పష్టంగా తెలుస్తోంది. పిఎల్ ఫిఫ్టీన్ అనేది చైనా అభివృద్ధి చేసిన అడ్వాన్స్డ్ డెడ్లీ వెపన్. పిఎల్ఏకు చెందిన ఎయిర్ ఫోర్స్ దీన్ని డిజైన్ చేసింది. పిఎల్ఏ అంటే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ. ఇది చైనాకు చెందిన మిలిటరీ ఫోర్స్. నిజానికి ఈ మిస్సైల్ మూడు వందల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని ధ్వంసం చేయాల్సి ఉంది. చైనా థియరీ ప్రకారం ఒక్కసారి పిఎల్ ఫిఫ్టీన్ ప్రయోగిస్తే తన దిశను మార్చుకుని లక్ష్యాన్ని చేరుకుంటుంది. జామింగ్ వ్యవస్థలు కూడా దీన్ని అడ్డుకోలేవు. కానీ రియాలిటీలో మాత్రం అది భారత్లోని ఎక్కడో పొలాల్లో పడిపోయింది. పాకిస్తాన్ దాన్ని ప్రయోగించి బిక్కమొహం వేసింది. ఏదో జరుగుతుందని ఊహించి పాక్ ఉసూరుమంది. సరిహద్దును దాటుకుని దూసుకొస్తున్న పాకిస్తాన్ డ్రోన్లు, మిస్సైళ్ల అన్నింటినీ భారత్ కూల్చేసింది. చాలా శిథిలాలు భారత బలగాలకు లభించాయి. వాటి ద్వారా భారత్ పాక్ ఉద్రిక్తతలో చైనా జోక్యంపై మరిన్ని ఆధారాలు దొరికాయి. ఈ మిస్సైళ్ల శిథిలాలకు సంబంధించి చాలా ఫోటోలు ఆన్లైన్లో సర్క్యులేట్ అవుతున్నాయి. అందులో మిస్సైల్ అనే ఓ భాగాన్ని చూపిస్తున్నాయి. దానిపై ప్రింట్ చేసిన సీరియల్ నంబర్ను చూడొచ్చు. అందులో మిస్సైల్ సిస్టమ్ను ట్రాక్ చేయడానికి ఉపయోగించే చిన్న ప్యానెల్ కూడా ఉంది. ఇక చైనాకు చెందిన ట్రాకింగ్ సిస్టమ్ దృశ్యాలు కూడా భారత్లో లభించాయి. అది కూడా మిస్సైల్లో భాగమే. ఒకవేళ ఈ నిర్ధారణలన్నీ నిజమే అయితే చైనాకు చెందిన పిఎల్ ఫిఫ్టీన్ యుద్ధంలో ఉపయోగించడం ఇదే తొలిసారి. పహల్గాం టెర్రర్ అటాక్ తర్వాతే పాకిస్తాన్కు పిఎల్ ఫిఫ్టీన్ మిస్సైళ్లను చైనా ఎగుమతి చేసి ఉండొచ్చు. operation sindoor పేరుతో పాకిస్తాన్ పీఓకేలోని మొత్తం తొమ్మిది ఉగ్ర కోటలను భారత్ బద్దలు కొట్టింది. దీంతో భారత్పై భీకరమైన దాడి చేయాలని పాకిస్తాన్ భావించింది. అందుకు చైనా ఇచ్చిన శక్తివంతమైన, ఎవరు ట్రాక్ చేయలేని పిఎల్ ఫిఫ్టీన్ భారత్పై పాకిస్తాన్ ప్రయోగించింది. నిజానికి ఈ వివాదంలో చైనాకు చెందిన ఫైటర్ జెట్ కూడా యాక్షన్లోకి దిగాయి. ఈ విషయాన్ని పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి నిర్ధారించారు. పోరాటంలోకి చైనాకు చెందిన జే టెన్ సి ఫైటర్ జెట్లను దించినట్లు తెలిపాడు. ఈ విషయాన్ని డ్రాగన్ కంట్రీ కూడా నిర్ధారించింది. ఈ పరిణామాలను చూస్తే చైనా పాకిస్తాన్ కలిసి పనిచేస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. రియల్ టైం ఇరు దేశాలు సమన్వయం చేసుకుంటూ భారత్పై దాడులకు ప్లాన్ వేస్తున్నట్టు అర్థమైపోతోంది. ఇదేమీ ఆశ్చర్యాన్ని కలిగించదు. ఎందుకంటే పాకిస్తాన్కు అతిపెద్ద ఆయుధ సరఫరాదారు చైనానే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో అంటే నాలుగేళ్లలో పాకిస్తాన్ మొత్తం ఆయుధ దిగుమతుల్లో చైనావి ఎనభై రెండు శాతం ఉన్నాయి. అయితే ఈ రెండు దేశాల బంధం ఆయుధాలకు మించి ఉంటుంది. డ్రాగన్ ఉగ్ర కంట్రీ బంధం వ్యూహాత్మకం, రాజకీయంగా ఏర్పడింది. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్కు చైనా మద్దతు తెలిపింది. పహల్గాం ఉగ్రదాడి జరిగిన ఐదు రోజుల తర్వాత పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దారుతో చైనీస్ విదేశాంగ మంత్రి వాంగ్ యీ కాల్ చేశాడు. ఆ తర్వాత పహల్గాం దాడిపై పాకిస్తాన్ పాడుతున్న పాటను వాంగ్ యీ పాడేశాడు. ఈ ఉగ్ర ఘటనపై పారదర్శకమైన దర్యాప్తునకు వాంగ్ యీ పిలుపునిచ్చాడు. అంతేకాదు, పాకిస్తాన్ను ఐరన్ బ్రదర్గా మరోసారి ఈ స్పష్టం చేశాడు. పాకిస్తాన్ భద్రతాపరమైన ఆందోళనలకు గురవుతున్నట్టు చైనీస్ విదేశాంగ మంత్రి చెప్పాడు. operation sindoor తర్వాత కూడా బీజింగ్ తీరులో మార్పు రాలేదు. మళ్లీ పాత పాటనే వల్లెవేసింది. తాజా పరిస్థితులపై తాము ఆందోళన చెందుతున్నట్టు బీజింగ్ తెలిపింది. ఇరు దేశాలు సంయమనం పాటించాలని చైనా కోరింది. తాను తటస్థంగా ఉంటున్నట్టు డ్రాగన్ చెబుతున్నా క్లియర్గా పాకిస్తాన్కు మద్దతుగా నిలిచినట్టు స్పష్టమైపోతోంది. పాకిస్తాన్కు చైనా ఆయుధాలను ఇస్తోంది. ఉగ్రదేశానికి సలహాలను ఇస్తోంది. రాక్షస దేశానికి రక్షణగా డ్రాగన్ వస్తోంది. సింపుల్గా చెప్పాలంటే భారత్ పాకిస్తాన్ వివాదంలోకి మూడో పార్టీగా చైనా వస్తోంది. ఇది సరిహద్దులో ఇండియాకు ముప్పుగా మారింది. దీన్ని భారత్ ఏమాత్రం విస్మరించలేనిది.